ఆదికాండము పద్నాలుగవ అధ్యాయము షీనారు రాజైన అమ్రాపేలు ఎల్లాసరు రాజైన అర్యోకు ఏలాము రాజైన కదుర్లా యోమెరు గోయూయుల రాజైన తిదాలు అను వారి దినుములలో వారు సదమరాజైన రాజైన బెరాతోనూ రాజైన బిర్షాతోనూ అద్మారాజైన షినాబుతోనూ సెబోయిల రాజైన షమేబెరుతోనూ సోయరను బెలరాజుతోనూ యుద్ధము చేసిరి వీరందరూ ఉప్పు సముద్రమైన సిద్ధిలో ఏకముగా కూడి పన్నెండు చేసిరి సంవత్సరమున కదర్లో యోమెరును అతనితో రాజులను వచ్చి అష్టారోత్ కర్ణాయుములో రెఫాయిలను హాములో జూజీయులను షావే కిరతాయుము మైదానములో ఏమియులను కొట్టిరి మరియు హోరియులను అరణ్యము దగ్గర నున్న ఏల్పారాను వరకు తరిమి షేయరు పర్వత ప్రదేశంలో వారిని కొట్టిన తరువాత తిరిగి నిష్పత్తుకు వచ్చి దేశమంతటిని అమాలేఖీలని తామారులో కాపురమున్న అమోరియులను కూడా కొట్టిరి అప్పుడు సుధమరాజును కొమర రాజును అద్మారాజును సెబోయిము రాజును సోయరను బెలరాజును బయలుదేరి సిద్ధీములోయులో వారితో అనగా ఏలాము రాజైన కదర్లోయమిరు గోయియుల రాజైన తిదాలు షీనారు రాజైన అమ్రాపేలు ఎల్లాసరు రాజైన అరియోకు అను నలుగురితో ఆ ఐదుగురు రాజులు యుద్ధము చేసిరు ఆ సిద్ధీములోయలో విస్తారమైన మట్టికీలు గుంటలు ఉండెను సదుమ గుమర్రాల రాజులు పారిపోయి వాటిలో పడిరి శేషించిన వారు కొండకు పారిపోయి అప్పుడు వారు సదుమ గుమర్రాల ఆస్తి యావత్తును వారి భోజన పదార్థములన్నీ పట్టుకునిపోయి మరియు అబ్రాహ్మ సహోదరుని కుమారుడైన లోతు సదములో కాపురముండెను గనుక అతనిని అతని ఆస్తిని పట్టుకొని పోగా తప్పించుకొని ఒకడు వచ్చి హెబ్రియుడైన అబ్రామునకు ఆ సంగతి తెలిపెను అప్పుడతడు యష్కోలు సహోదరుడును ఆనేరు సహోదరుడునైనా మమ్రే అను అమోరీయుని ఏలోను వనములో కాపురముండెను వీరు అబ్రాముతో నిబంధన చేసుకున్నవారు అబ్రాహ్ము తన తమ్ముడు చెరపట్టబడినని విని తన ఇంట పుట్టి అలవరచబడిన మూడు వందల పదిహేను మండుగురిని వెంట పెట్టుకుని దానుమట్టుకు ఆ రాజులను తరిమి రాత్రివేళ అతడును అతని దాసులను వారికి ఎదురుగా మొనలు తీర్చి వారిని కొట్టి దమస్కులకు ఎడమ తట్టున్న హోబా మట్టుకు తరిమి ఆస్తి యావత్తు తిరిగి తెచ్చి తన తమ్ముడైన లోతును అతని ఆస్తిని స్త్రీలను ప్రజలను తిరిగి తీసుకొని వచ్చెను అతడు కదర్లా యోమిరును అతనితో కూడా రాజులను ఓడించి తిరిగి వచ్చినప్పుడు సధమరాజు అతనిని ఎదుర్కొనిటక్కు రాజులోయ అను షాబే లోయ మట్టుకు బయలుదేరి వచ్చెను మరియు రాజైన మిల్కి సెదకు రొట్టెను ద్రాక్షారసమును తీసుకొని వచ్చెను అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు అప్పుడతడు అబ్రాహ్మును ఆశీర్వదించి ఆకాశమునకును భూమికిని సృష్టికర్తయ్యను సర్వోన్నతుడునైనా దేవుని వలన అబ్రాహ్ము ఆశీర్వదింపబడునుగా అనియూ నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగ్ దేవుడు స్థుతింపబడునుగాకా అనియు చెప్పెను అప్పుడతడు అన్నిటిలో ఇతనికి పది వంతు ఇచ్చాను ప్రథమరాజు మనుష్యులను ఇచ్చి ఆస్తిని నీవే తీసుకొనమని అబ్రాముతో చెప్పగా అబ్రాము నేనే అబ్రామును ధనవంతునిగా చేసి నీవు చెప్పకుండానట్లు ఒక పోగైనను చెప్పుల వారైనను నీ వాటిలో ఏదైనాను తీసుకొననని ఆకాశమునకు భూమికి నీ సర్వోన్నతుడును దేవుడునైనా ఎహోవా ఎదుట నా చెయ్యి ఎత్తి ప్రమాణము చేసి ఉన్నాను అయితే ఈ పడుచువారు వారు భుజించినది తప్ప నాతో కూడా వచ్చిన ఆనేరు యష్కోలు మమ్రే అని వారికి ఏ ఏ భాగములు రావలేనో ఆయా భాగములు మాత్రం వారిని తీసుకొని నిమ్మని సదమరాజుతో చెప్పారు